ఏసన్న గారు మూడు రోజులు సభలకు వెళ్ళారంట. ఆ మొదటి రోజు సభ సభలో కానుకలు పడుతున్నప్పుడు మందిరంలో పాస్టర్ గారు చెప్పారంట, ఆ ఇప్పుడు వేసే కానుకలన్నీ ఏసన్న గారికే అని చెప్పారంట. ఏసన్న గారికే కానుకలు అని ఆ పాస్టర్ గారు అనౌన్స్ చేస్తే, కానుకలు పెట్టే ఒక చిన్న పాప అడు తిరిగి ఇడి తిరిగి ఇడి తిరిగి ఇడి తిరిగి ఆ సంచి తీసుకుని ఏసన్న గారు ముందు పెట్టారంట. ఏసన్నేమో చూసి చూడనట్టుగా, లే ఏసాను లేవో అంటే ఏలా చూసా అంటుందట ఆ పోరి, ఏలా చూసా అన్నదట. చూస్తే ఏసన్న గారి దగ్గర వెయ్యి రూపాయలు బైబిల్లో పెట్టుకొని ఉందంట. ఎప్పుడో ఎవరో ఇచ్చారంట, వెయ్యి రూపాయలు అలా పెట్టి జేబుల్లో ఏమి లేవిగా. ఏసన్న గారు వేసేటప్పుడు ఏం చేశారంటే, పాస్టర్ గారు ఏం చెప్పారు, ఈరోజు కానుకంతా ఏసన్న గారిది అని చెప్పారు కదా, ఇప్పుడు నేను వెయ్యి రూపాయలు వేసినా కానీ ఈ కానుకలన్నీ మరలా నాకే వస్తాయి కదా అని వెయ్యి రూపాయలు వేశారంట. విచిత్రమైన విషయం చెప్పనా, ఆ రోజు కానుకలన్నీ ఏసన్న గారికి ఇంత ప్యాకెట్ ఇంత ప్యాకెట్ ఇస్తే ఆ ప్యాకెట్ మొత్తం కారు ఎక్కిన తర్వాత మందిరానికి వెళ్ళి ఓపెన్ చేసి చూస్తే ఆ వెయ్యి రూపాయల కాగితం లేదంట దాంట్లో. ఏమైనట్టు? పెద్ద పెద్ద నోట్లు పోయినాయి. ఏ నోట్లు వచ్చినాయి ఇప్పుడు? చిన్న నోట్లు వచ్చినాయి. మీ దగ్గర కాదు, పాస్టర్ గారు ఏదో మాయ చేశారు. మరలా మరుసటి రోజు ఎక్కడో సభకి వెళ్తే అక్కడ కూడా కానుక పట్టడానికి ఒక పాప వస్తే ఏసన్న గారు అన్నారట, ఏశాను ఏలా ఏశాను లేవా, వేయలేదు నేను చూశాను. ఓయ్ ఎప్పుడో వేశాను బో. ఎప్పుడు వేశావు? నేను సేవకు వచ్చిన రోజునే నన్ను నేనే నా ప్రభువుకు కానుకగా సమర్పించుకున్నాను. హల్లెలూయా. అర్థమైందా? అప్పుడు రాసిన పాట ఈ పాట. ఏ పాట? ఏ పాట? శాశ్వత కృపను నేను తలంచగా కానుక నైతిని నీ సన్నిధిలో.